ఇది ఒక డిఫరెంట్ సిచ్యువేషన్. నన్ను మర్యాదగా వాళ్ళు 2 కల్లా రమ్మన్నారు. మావాడు ఎవడో వచ్చేసి నాన్ సింక్ లో 4 ఉంటే సరిపోద్ది అన్నాడు.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
సో ఈ కమ్యూనికేషన్ గ్యాప్ లో మేము 4 బయలుదేరాం. అప్పటికే అందరు వచ్చేసారు. ఫుల్ స్టేజీ, మీన్ ఫుల్ ట్రాఫిక్. కేవలం ట్రాఫిక్ లో ఇంచుమించు ఎంతసేపు ఉన్నా ఒక పావు గంట ట్రాఫిక్ లో ఎంటర్ అయ్యి, ట్రాఫిక్ లో ఎంటర్ అయ్యి
2 అవర్స్ అయింది. 4 స్టార్ట్ అయ్యి 6 అయింది.
25, హాఫ్ అన్ అవర్ దాటిపోయింది. హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ అయింది. సో స్టేజ్ మీదకి వెళ్ళలేని పరిస్థితి. In one way I'm happy. నేను అలా ఫ్రీగా వెళ్ళలేని పరిస్థితిలో ఈ మీటింగ్ జరగటం, సక్సెస్ అవటం అనేది, అంటే ఈ మీటింగ్ ఎంత పెద్ద సక్సెస్, నా బండి కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి రావటం ఒక రకంగా హ్యాపీయే. కాకపోతే అందరితోటి పార్టిసిపేట్ చేసుకోలేకపోవటం ఒక రకంగా చిన్న బాధ అనిపించింది. బట్ ఇంత గ్రాండ్ సక్సెస్ అయిన దాంట్లో నేను లేకపోవడం చిన్న బాధ అనిపించినా ఈ గ్రాండ్ సక్సెస్ అవటం అనేది నాకు చాలా ముఖ్యం. I'm very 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 happy. Raja, camera అటు ప్యాన్ చేయి. ఓకే, వెరీ గుడ్. చూడు, చక్కగా మంచి సన్సెట్ అందంగా జరుగుతుంది. అంటే very very happy for this event. జై Janasena.